అమ్మా అమ్మా, బండి ఆగి అరగంట అయ్యింది. రైల్వే గార్డు, స్టేషన్ మాస్టరు, సిగ్నేలోడు, ఇంజిన్ డ్రైవరు అంతా ప్లాట్ఫామ్ మీద పడి ఏడుస్తున్నారు. నీకోసమే గొలుసులాగి రైలు ఆఫ్ చేశాను. నువ్వు దిగే స్టేషన్ వచ్చిందమ్మా, దిగు.
అయ్యో, వస్తాను, బాయ్.
ఏం పిల్ల.
ఏంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టినంత ధైర్యం వచ్చిందా పోలీసులకి? ఏ హెడ్, సేటు గారికి ఫోన్ చేయి. 2323. ఎంతరా? 23.
రాస్కెల్స్, పోలీస్ స్టేషన్ అంటే మీ గెస్ట్ హౌస్ అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కల మనుషులకి రెండే చోట్లు. చట్టబద్ధంగా ఉంటే బయట, తప్పు చేస్తే సెల్లో. Mind it.
Good morning madam.
Good morning.
నేనే హెడ్ కానిస్టేబుల్ రామయ్య. నిజం చెప్పాలంటే మీరు వచ్చిన తర్వాతనే ఈ పోలీస్ స్టేషన్కి ఒక విపరీతమైన కళ వచ్చిందండి. నేను ఒక కానిస్టేబుల్ అనే నమ్మకం వచ్చిందండి.
అంటే ఇంతకుముందు మీరు పోలీసులనే నమ్మకం లేదా?
పోయిందండి. అప్పటికి పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళటం మానేసి చిన్న చిన్న కేసులు పట్టుకోవడం మొదలుపెట్టానండి. పేకాట లేదండి, పేకాట అది పట్టుకున్నానండి. విజయవాడ నుంచి కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారండి. అక్కడ సైకిల్ రేస్ పట్టుకున్నానండి. కాకినాడ నుంచి నిడుబ్రోలు ట్రాన్స్ఫర్ చేశారండి. అప్పుడప్పుడు మారిస్తూ ఉంటే మా బ్రతుకేమైపోవాలని కేసేం పట్టుకోలేదండి. ఇన్స్పెక్టర్ గారు చేయి పట్టుకున్నానండి, చేయి పట్టుకున్నాను, అందుకే ఇక్కడ తోసేశారండి. ఆ తర్వాత టోపీ పక్కన పెట్టుకుని జీతం పుచ్చుకుంటూ అలా బ్రతుకుతూ ఉండిపోయానండి.
అంటే మీ కళ్ళ ముందు ఏం జరిగినా పట్టించుకోరా?
నా ముందు ఏమైనా జరిగితే ఊరుకుంటానా? వెనక తిరుగుతాను.
వెనక్క
అలవాటు పడిపోయాను.
చూడండి, మనం బతికితే పోలీసులుగా బతకాలి, చస్తే పోలీసులుగా చావాలి. జీతం కోసమే బతకాలనుకుంటే ఈ సమాజంలో చాలా పనులున్నాయి. ఈ రోజు నుంచి మీరందరూ స్ట్రిక్ట్గా ఉండాలి. ఎవరి మీద అనుమానం వచ్చినా వాడెంతటి వాడైనా సరే తీసుకొచ్చి సెల్లో పడేయండి. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను.
ఆర్టీసీ సాయిబా ఆగిపోమనంతే చెప్తే కదా. అవే ఈ ట్రాఫిక్ ఆగిపోతుంట్రా బాబు.
సార్, నిన్న పొద్దుననంగా ఎక్కారు.
అమ్మ,
టెర్రస్ దిగండి సార్. పైగా 15 ఫుల్స్ కూడా అయిపోయాయి.
ఇంతకి నేను పైకి ఎందుకు ఎక్కాను రా?
అశోక్ గడికి భయపడి సార్.
కొంచెం అంగరనాయన. Thanks. ఆడండి ఎవడరా భయం, నా సొక్క మీద గుండె ఆడు చంపుతాడని భయం. ఎంత తాగినా ఎక్కదేంట్రా బాబు. ఏంట్రా?
అబ్బే నేనేమలేదండి.
నువ్వేమనకపోయినా నేను దిగను. ఇంకా పైకెక్కుతా. ఆడికి అందనంత దూరం పైకెక్కి ఆడిని ఎట్ట ఎక్కి తొక్కాలో ఆలోచిస్తా. రే చెండాలకి, నా కూలోని చంపినంత మాత్రంతో నేను నీకు చంకుతాననుకుంటున్నావా? నిన్ను నా కాల్తో రాసి.
అయిపోయాను.
చెప్పు, ఎలా చస్తావు? కింద పడి తల పగిలి చస్తావా? ఈ చేతుల్లో గొంతు బిగిసి ఊపిరాడక చస్తావా? లేక ముక్కల ముక్కలుగా నరికి నాలుగు దిక్కులకు విసిరేయమంటావా? నీకు నచ్చిన చావు చస్తావా? నా ఇష్టం వచ్చినట్లు చంపమంటావా?
చావులొద్దు, నీకు ఇష్టం వచ్చినంత అడుగు, నాకు నచ్చినా నచ్చకపోయినా ఇస్తాను. మేడ చిన్నదైపోయింది ఏంట్రా బాబు? ఈడేడి అమ్మా, ఆ సోగ్గాండను మేడమే.
సార్ ఏమైందండి?
అవును, పక్కనే ఉన్నాను, ఆపలేదేంట్రా
ఓన్లీ your imagination sir.
అని తెలుగులో చెప్పను.
కలొచ్చింటుంది మీకు.
Thanks.
ఏమిటి స్టేషన్లో మేఘాలు వస్తున్నాయి, వెనకాలే నారద మహర్షి వస్తున్నాడేమో. 284. పోలీసు ఉండి స్టేషన్లోనే సిగరెట్ కాలిస్తావా?
పోలీసులు ఏ పని చేసినా స్టేషన్లో చేస్తేనే బాగుంటుంది, సెల్లో చేస్తే ఇంకా బాగుంటుంది.
ఏ పని చేసినా
ఇంటికంటే గుడి పదిలం కొందరికి, గుడి కంటే స్టేషన్ పదిలం అందరికీ. బాబా ఎలా ఉంది నా లిరిక్?
ఇప్పుడే అర్థమైంది ఆత్రేయ గారు ఎందుకు చనిపోయారని. నిన్ను ఏంటి లోపల గొడవనే పెట్టుకున్నావా? వెళ్ళండి అయ్యా. కానిస్టేబుల్, వయసు వచ్చిన మనిషి చేసే పరిణా ఇది.
ఎస్ సార్. వయసా? నా వయసు ఎంత? జస్ట్ 24.
25.
24.
రామయ్య గారు,
Yes madam.
24.
ఏంటి గొడవ?
ఏమి లేదు మేడం, శ్రీకాకుళం నుంచి ఈ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు. రాగానే వయసు అబద్ధం చెప్తున్నాడు.
24.
25 25.
24.
అదేంటి రామయ్య గారు, ఇతని వయసు మీకెలా తెలుసు?
24.
ఈయన పుట్టింది 1965 ఏప్రిల్ 1 అండి. ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి.
ఏ
ఏప్రిల్ 1 కదా, పుట్టింది బిడ్డ కాదురా, నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి.
అంటే ఇతను?
మా అబ్బాయి.
హలో సార్, ఇప్పుడే వచ్చేస్తున్నాను సార్.